కార్తీక పురాణం 23వ అధ్యాయం ద్వాదశి పారాయణ. అగస్త్యునకు అత్రి మహాముని వివరించిన ద్వాదశి పారాయణము గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అనే జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించసాగారు. అంబరీష చరిత్రను ఆలకించవలసిందని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానము వలన, సూర్యచంద్రగ్రహణ స్నానముల వలన కలుగు ఫలితము కన్నా కార్తీక ద్వాదశి వ్రతము చేయువారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండాలి. హరినామస్మరణతో గడపాలి. ఏమీ తినకూడదు. అలా ఆహార స్వీకారము లేకుండా ఉండి ద్వాదశి ఘడియలు మించిపోనీయరాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణమనబడుతుంది. ద్వాదశి పారాయణము చేసిన అంబరీషుని ఇతిహాసము చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథాశ్రవణమన్నా ఆయనకు ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరం భగవదారాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నీలాహారమున్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి ఘడియలు వచ్చాయి. ఘడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణ చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరం సమారాధనకు రావలసిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశి ఘడియలు పూర్తి కావస్తున్నందువల్ల తరుణోపదేశానికై విజ్ఞులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించరానిది. అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం కూడా పోతుంది. అతిథి తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పట్టున అట్టి అనాచారము చేయుట యుక్తము. దూర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు అయిపోతున్న ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దూర్వాసుడు ఆయాచితంగా లభించిన అతిథి. అతిథులలోనూ అన్నార్తులలోనూ ద్వాదశి పారాయణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనం. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలించబడుటచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారంతో భుజించి శాంతింపజేయుట జీవలక్షణము. జీవుడు చేసే భక్ష్య భోజ్య చోష్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దూర్వాసుడే అతిథిగా వచ్చాడు.
అతనిని కాదని ముందుగా భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపురించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణ అతిక్రమించిన దోషం రెండూ విపత్కరాలే అన్నారు. కార్తీక పురాణం 23వ రోజు పారాయణ భాగం అంబరీష ఇతిహాసాధ్యాయం సమాప్తం. 24వ అధ్యాయము దూర్వాసుని శాపము. పెద్దలెవరూ ఈ విషయంలో అంబరీషునకు ఏ విధమైన సలహాను ఇవ్వలేదు. నీకు తోచిన రీతిన చేయడం తప్ప వేరే దారి లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి ఘడియలు దాటకుండా పారాయణ చెయ్యాలి. అలా చేయని నాడు గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షములు కోల్పోవుట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణం చేయడానికి నిర్ణయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయానికి దూర్వాసుడి నది స్నానం నుంచి వచ్చాడు. జరిగినది తెలుసుకుని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణ చేశావు. ద్రోహి, అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడవు. అతిథికి పెట్టకుండా తినడం మలభక్షణతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నన్ను అవమానించిన నీవు హరిభక్తుడవా? విప్రోవమానమును శ్రీ మహావిష్ణువు సహిస్తారు అని అనుకుంటున్నావా? పాపి, హరిభక్తుడునన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మకద్రోహివి. అతిథిని అవమానించుట శేషశయని అవమానించుటే కదా. శ్రీహరి మాత్రం మన్నించునా? నిన్ను నీ వంశమును కళంకమునర్చుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుణ్ణి దుయ్యబట్టాడు. అంబరీషుడు దూర్వాసుని కోపమునకు గడగడలాడుతూ పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశంతో తీక్ష్ణమైన చూపులతో భీకరాకారుడై ఉన్న దూర్వాసుడి కాలితో అంబరీషుని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపమిచ్చినగానే నీకు జ్ఞానము కలగదు. ఓయి, నీవు చేపగా, తాబేలుగా, పందిగా, మరుగుజ్జుగా, వికృతాకారుడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియునిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, నిర్దయగల బ్రాహ్మణునిగా 10 జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవించెదవుగాక అని అంబరీషుణ్ణి శపించాడా దూర్వాసుడు. భయకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి. ఇంతగా శపించినా కించిత్తైనా వెరువక అలాగే అనుభవిస్తానన్నాడు.
వీనికి శాపాలు సరికావు అనుకుని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థం దూర్వాసునిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దూర్వాసుని మీదకు దూసుకువచ్చింది. భయకంపితుడై దూర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరి సుదర్శనం మరల్చడం తమ తరం కాదన్నారు. తపస్సంపన్నులైన ఋషులు సైతం సుదర్శనం తిరుగులేదన్నారు. దూర్వాసునికి దిక్కుతోచలేదు. కార్తీక పురాణం 24వ రోజు పారాయణ భాగం దూర్వాసుని శాపం అధ్యాయం సమాప్తం.
అర్ధనారీశ్వర స్తోత్రము తెలుగు అర్థాలతో సవివరంగా తెలియజేయుచున్నది నేను చెప్పిన కథలు. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరికాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. అనగా సంపెంగ పువ్వు వలె ఎర్రనైన అర్ధ శరీరము కలది, కొప్పు ధరించినది అగు పార్వతికి కర్పూరము వలె తెల్లనైన అర్ధ శరీరము కలవాడు, జటాజూటము ధరించినవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు ఎరుపు రంగు కాంతితో మెరిసిపోతున్న అమ్మ, మరొక వైపు తెల్లని కర్పూర కాంతితో వెలుగుతున్న అయ్యా. ఒకవైపు సుందరమైన కొప్పు కలిగిన అమ్మ, మరొక వైపు జటాజూటము కలిగిన అయ్యా. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నేను సదా నమస్కరిస్తున్నాను. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరి కుంకుములను శరీరముపై పూసుకున్నది, మన్మధుని బ్రతికించినది అగు పార్వతికి చితిలోని భస్మమును పూసుకున్నవాడు, మన్మధుని సంహరించినవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు కస్తూరిని ఫాలభాగమున నుదుట కుంకుమను ధరించిన అమ్మ, మరొక వైపు చితాభస్మమును శరీరమంతా ధరించిన అయ్యా. ఒకవైపు మన్మధుని సంహరించిన అయ్యా, మరొక వైపు అదే మన్మధుని బ్రతికించిన అమ్మ. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను.
ఝుణత్కణకంకణ నూపురాయై పాదాబ్జరాజత్పణి నూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. ఝుణఝుణమణి మ్రోగు కంకణములు, అందెలు, బంగారు భుజకీర్తులు ధరించిన పార్వతికి పాములను పాదములందు కడియములుగాను చేతులందు కేయూరములుగాను ధరించిన శివునకు నమస్కారము. ఒకవైపు గల్లు గల్లుమనే కంకణములు చేతులకు, మరొక వైపు భుజకీర్తులు భుజములకు, అందెలు కాళ్లకు ధరించిన అమ్మ, మరొక వైపు నాగులను పాదములకు హస్తములకు ఆభరణములుగా ధరించిన అయ్యా. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. విశాల నీలోత్పల లోచనాయై వికాసీ పంకేరుహ లోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయ చ నమః శివాయ. విశాలమైన నల్ల కలువల వంటి కన్నులు కలది, రెండు కన్నులున్నది అగు పార్వతికి వికసించిన ఎర్ర తామరల వంటి కన్నులు కలవాడు, మూడు కన్నులవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు విశాలమైన నల్లటి కలువలను పోలిన చల్లని కళ్ళతో అమ్మ, మరొక వైపు పూర్తి వికసించిన ఎర్రని తామరల వంటి త్రినేత్రములతో అయ్యా. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. మందారమాల కలితాలకాయై కపాలమాలాంకిత గంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. మందారమాలను కురులలో అలంకరించుకున్నది, దివ్య వస్త్రములను ధరించినది అగు పార్వతికి మెడలో కపాలమాలను అలంకరించుకున్నవాడు దిగంబరుడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు ఎర్రటి మందార పుష్పమాలను ధరించి మెరిసిపోయే దివ్యమైన వస్త్రాలను ధరించిన అమ్మ, మరొక వైపు కపాలమాలను ధరించి దిగంబరుడైన అయ్యా. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. అంబోదర శ్యామల కుంతలాయై తటి ప్రభాతామ్ర జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. మబ్బు వంటి నల్లని కేశములు కలది, తనకంటే గొప్పవారు లేనిది అగు పార్వతికి మెరుస్తున్న రాగిరంగు జటాజూటము కలవాడు, అందరికంటే గొప్పవాడు అగు శివునకు నమస్కారము.
ఒకవైపు దట్టమైన నల్లని మేఘములను పోలిన కేశములు కలిగిన శక్తి స్వరూపిణి అయిన అమ్మ, మరొక వైపు రాగిరంగు జటాజూటము కలిగిన శివ స్వరూపుడైనటువంటి అయ్యా, ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచమును సృష్టించుటకు ఉన్ముఖమైన లలిత నృత్యము చేయు జగన్మాత అగు పార్వతికి, సమస్తమును సంహరించు ప్రచండ తాండవము చేయు జగత్పతియగు శివునకు నమస్కారము. ఒకవైపు సృష్టి ప్రారంభ సమయంలో లాస్యం చేసే జగన్మాత అమ్మ, మరొక వైపు సృష్టి సంహార సమయంలో తాండవం చేసే జగత్పిత అయినటువంటి అయ్యా, ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. ప్రదీప్త రత్నోజల కుండలాయై స్ఫురన్ మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రకాశించు రత్నకుండలములు ధరించినది, శివునితో కలిసినది అగు పార్వతికి, శోభిల్లు మహాసర్పములను అలంకరించుకున్నవాడు, పార్వతితో కలిసి ఉన్నవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు ఉజ్వలమైన కాంతితో మెరిసిపోయే రత్నకుండములు ధరించిన శివునితో కలిసిన పార్వతి, మరొక ప్రక్క మహాసర్పములను కర్ణాభరణములుగా ధరించి పార్వతితో కలిసిన శివుడు. ఆహా, భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను. ఏతత్పఠేదష్టకమిష్టదం యో భక్త్యా స మాన్యో భువదీర్ఘజీవీ ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. కోరికలు తీర్చు ఈ 8 శ్లోకముల స్తోత్రమును భక్తితో పఠించువాడు ఆదరణీయుడై భూలోకమునందు చిరకాలము జీవించును, అనంతకాలము సౌభాగ్యమును కూడా పొందును. అతనికి ఎల్లప్పుడూ అన్నీ సిద్ధించును. ఎవరైతే ఆ 8 శ్లోకాలను నిరంతరం భక్తితో స్మరిస్తారో వారికి జగన్మాత పితరులైన పార్వతీ పరమేశ్వరులు అన్ని కోరికలను అనుగ్రహించి అన్ని కార్యములను సిద్ధింపచేయడమే కాక వారిని భూలోకమునందు దీర్ఘకాలము ఇతరులచే గౌరవింపబడేవారుగాను అనంత సౌభాగ్యములతో తొలతూగేటట్లు ఆశీర్వదిస్తారు.
ఇతి శ్రీ ఆదిశంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ అర్ధనారీశ్వరాయై నమః.